రత్తమ్మ, ఈరోజు ఏం కూర వండుతున్నావే?
పప్పు వండుదాం అనుకుంటున్నానయ్యా.
అయితే తోటకూర పప్పు వండువే, ఏమో రుచిగా ఉంటుంది.
సరేలే భయ్యా, అలాగే వండుతాలే. వెళ్ళి తోటకూర కోసుకురా.
సరేలే రత్తమ్మ, వెళ్ళి తోటకూర లాక్కొత్తా. తోటకూర లాగి ఇలా గుంజుకోవాలండి. ఇటు గుంజటం వల్ల కారు కింద ఉన్న మట్టి అంతా పోద్ది. ఈ తోటకూరకి ఎలాంటి మందులు కొట్టలేదండి.
కందిపప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. కందిపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కందిపప్పుని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకుందాం. ఏమయ్యావు, ఇంతలోకి వెళ్ళి పచ్చిమిరకాయలు కోసురా.
కోసుకొస్తా.
పప్పు ఇలా నానితే సరిపోతుందండి. ఓ చెంచాడు పసుపు వేసుకుందాం. ఒక అర చెంచా జీలకర్ర వేసుకుందాం. ఓ చెంచా నూనె పోసుకుందాం.
ఈ తోటకూరకి ఏ విధమైన మందులు కూడా కొట్టలేదండి.
ఈ తోటకూర కాళ్ళు ఏవి వేస్ట్ అయిపోవండి. వీటితో పచ్చెనపప్పు పోసి ఎగురేసుకోవచ్చండి. అది ఇంకోసారి చేసి చూపిస్తా.
ఈ తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ తోటకూర తినటం వల్ల కంటి చూపు కూడా బాగుంటుందండి. ఈ తోటకూర ఐరన్ కూడా ఉంటుందండి ఎక్కువ. అలాగే ఈ తోటకూర రక్తహీనత కూడా తగ్గిస్తుందండి.
పప్పు ఇలా ఉడికితే సరిపోతుంది. తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. నిలువుగా చీల్చిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తరువాత తోటకూర వేసుకుందాం.
తరిగిన తోటకూర వేసుకుందాం. కొంచెం చింతపండు వేసుకుందాం. రెండు చెంచాలు కారం వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. ఓ చెంచాడు ఉప్పు వేసుకుందాం. పప్పును బాగా నలిగేటట్టు మెదుపుకుందాం. తాలింపుకు నూనె పోసుకుందాం. తాలింపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకుందాం. తలగొట్టిన ఎల్లుల్లిపాయ వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. చిటికెడు ఇంగు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. ఈ తాలింపు దినుసులు పప్పులు వేసి కలుపుకుందాం.
ఇవి బుర్రగుజ్జులండి. Thati burralu నుంచి వస్తాయండి, చాలా బాగుంటాయండి. సంవత్సరం ఒకసారి అని ఇవి తినాలండి. తాటి గింజలను భూమిలో పాతకపోతే ఇవి గుజ్జు వస్తాయి, పాతే తీగలు వస్తాయండి. ఈ నవంబర్ నెలలోనే దొరుకుతాయండి. తర్వాత తప్పుకుంటే తీగలు అయిపోతాయండి.
రత్తమ్మ అయిందంటే
అయిపోవచ్చినాయా, రెండు నిమిషాలు ఆగు.
రెండు అప్పడాలు కూడా వేపు.
సరేలేవయ్యా, అప్పుడా లేపు తగ్గినట్టే తెచ్చుకో.
తెచ్చుకుంటాను. thotakura Pappu అదిరిపోయింది రత్తమ్మ, చాలా బాగుంది రత్తమ్మ. నేర్చుకొచ్చి అమ్మగా ఉంది.
తిను. అన్నం పెట్టనంటే.
వద్దు. thotakura Pappu చాలా బాగుందండి, ఎమారుషిగా ఉందండి. నేర్చుక్క అప్పడం వేసుకుంటే అమృతమేనండి. మళ్ళీ వచ్చే మళ్ళీ కలుద్దామండి. బాయ్.